హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. డే రొటీన్ బ్లాగ్లో ఈరోజు సాటర్డే కదా. సాటర్డే అంటే కొంచెం స్పెషల్గా పూజ చేద్దామని అనుకొని ఫోర్ థర్టీకి అయితే లేచాను. మామూలుగా సాటర్డే కొంచెం ఫో స్పెషల్గా పూజ ఏం కాకపోయినా మామూలుగా వాకిలి కడిగి ముగ్గులు అవి పెట్టుకొని ఎప్పుడు దీపమది ద్వారబంధాల దగ్గర ఆటాలు పెట్టుకుంటాను. కానీ ఈరోజు కొంచెం స్పెషల్గా చేద్దామని ఎక్కువగా ముగ్గులు వేసి కలర్స్ అవి వేసాను అనమాట. నేను ప్రతి తెలుసు కదా, శుక్రవారం, శనివారం, లక్షవారం, మంగళవారం కంపల్సరీగా సోమవారం ద్వారబంధాలకు ముగ్గులు అది పెట్టుకుంటాను. ఎప్పుడు కొంచెం తక్కువగా పెడితే నేను కొంచెం ఎక్కువగా పెట్టాను. ఎందుకు అంటే ఈరోజు వెంకటేశ్వర స్వామికి తులసిమాల వేసి అలాగే చలిమిడి దీపాలు పెట్టి ఇలాచీ మాల వేద్దాం అనుకొని అనుకున్నాను అనమాట. కనీసం ఒక నాలుగు వారాలు, ఏడు వారాలు, మూడు, అతనికి ఏడు వడ్డీతో కలిపి ఎనిమిది అలా అనుకున్నాను. చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి తులసిమాల అన్నీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకో నాకు అనిపించింది అనమాట, అది కంటిన్యూగా ఒక మూడు వారాలు నాలుగు వారాలు అయితే బాగుంటుంది, మధ్యలో బ్రేక్ ఎందుకు, బ్రేక్ వస్తే మళ్ళీ ఏదో డిస్టర్బెన్స్లా అనిపిస్తుంది అని చెప్పేసి డ్రాప్ అయిపోయాను. తులసిమాల తెచ్చాను కదా స్వామికి అని చెప్పేసి అతనికైతే వేసేసాను. ఇలాచీ మాల కోసం వాటి పూజ కోసం ప్రత్యేకించి ఏమి మనం ప్రిపేర్ చేసుకోక్కర్లేదండి. దేవుడి గుడిలో కనుక మనకు ప్లేస్ ఉంటే కనుక మామూలుగా దేవుడి గుడిలోనే పెట్టుకోవచ్చు. చలిమిడి దీపాలు, వెంకటేశ్వర స్వామికి చిన్న మాల అది వేసి. కాకపోతే మా మీ చూసే ఉంటారు, మా దేవుడి గుడిలో అస్సలు ప్లేసే ఉండదు. అలా అని చెప్పేసి నేను కింద దేవుడి బల్ల కింద చిన్న ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ అరేంజ్ చేసుకుందాము, సింక్ అది తగలకుండా ఒక పీట అది కొంచెం అడ్డు పెట్టుకుని అక్కడ పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇలాచీలు, తులసిమాల, చలిమిడి దీపాల కోసం అరటిపళ్ళు అన్నీ తీసుకొచ్చాను. కానీ మళ్ళీ మధ్యలో బ్రేక్ వచ్చి డిస్టర్బెన్స్లా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఆగిపోయాను అనమాట. తర్వాత కంటిన్యూ చేద్దామని ఇంకా దీపం అయిపోయిన తర్వాత బయట దీపం, తులసమ్మ దీపం అన్నీ అయిపోయి దీపం రెడీ చేసుకుంటూ సిక్స్ అయిపోయింది కదా, దీపం రెడీ చేసుకుంటూ మనకి పిల్లల క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. క్యారేజ్ ఏంటి, సాంబార్ చేసి పొటాటో ఫ్రై చే చేశాను. మామూలుగా అయితే అప్పుడు ఎక్కువగా నేను డైలీ సాంబార్ ప్రతి శనివారం సాంబార్ చేసి పొటాటో ఫ్రై కంపల్సరీగా చేసేదాన్ని. ఈ మధ్యన మా పాప కూడా అదేంటమ్మా చిన్నప్పుడు ప్రతి శనివారం కంపల్సరీగా సాంబార్ ఉండేది, ఇప్పుడు చెయ్యట్లేదు అని చెప్పేసి అడిగింది అనమాట. అంటే కలిసి ఉండేటప్పుడు అత్తగారు ఎక్కువగా ప్రతి శనివారం కంపల్సరీగా సాంబార్ చేసేవారు. ఆ అలవాట్లో నేను అప్పుడు కలిసిన తర్వాత తర్వాత వేరుపాట్లు అయిన కూడా అలా చేస్తూ వచ్చాను. కొన్నాళ్ళకి షాప్ పెట్టిన తర్వాత ఆ బిజీలో సరే ఏది ఉంటుంది ఆ పూటకు అలాగ అలాగ అలవాటు అయిపోయింది అనమాట. ఏది వీలైతే అది చేసి గబగబా చేసి వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు అంత మనం పర్వాలేదు, తీరిగ్గానే ఉంటుంది కదా అని చెప్పేసి సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. లక్షవారం దానికి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఈరోజు వాడికైతే సాంబార్ కలిపేసి కొంచెం ఎక్కువగా పెట్టేసి క్యారేజ్ కట్టేస్తాను. తనకి సపరేట్గా సాంబార్ అని పేరు కంటది కానీ అందులో ఒక్క పీస్ కూడా ఉల్లిపాయ కూడా తిందనమాట. తనకి సపరేట్గా అలా వాటర్ లాంటిది పెట్టాలి. మా దానకరుణాలకి కూడా దుంపల కర్రీ ఎక్కువ పెడతాను. క్యారేజ్లు అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడితో ఏంటంటే వాళ్ళకి మాకు కలిపి అయితే అస్సలు డిన్నర్ చేయలేదు, లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు. ఒక అన్నము ఒక అన్నమును కూర సపరేట్గా పెట్టాను. ఇంకా మిగతావన్నీ తర్వాత వండుదాం అని చెప్పేసి ఊరుకున్నాను. ఎందుకంటే ఈరోజు చెల్లెలు వస్తున్నారనమాట. చెల్లెలు వస్తున్నారు కదా, వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్గా చేయాలి. స్పెషల్ అంటే ఈరోజు సాటర్డే కాబట్టి స్పెషల్స్ ఏ ఉండవు. ఆ దుంపల కర్రీ సాంబార్తో ఏం పెడతానని చెప్పేసి పిల్లల వరకే అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా మీకు మొన్న వ్లాగ్లో చెప్పాను, ఏంటి యూట్యూబ్ వీడియోస్ కొంచెం ఇబ్బందిగా అనిపించి, అంటే ఇబ్బంది అంటే ఏం లేదు, యూస్ రావట్లేదు అది ఇది అని చెప్పేసి ఆపేసానని. అలా కాదండి, ఏంటి అంటే అవుతుందంటే ఇన్స్టాగ్రామ్లో వేరే వేరే సోషల్ మీడియాలో అకౌంట్ ఉన్న వాళ్ళకి చాలా తొందరగా రీచ్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే నేను ఒక్క యూట్యూబ్లో పెట్టి రీచ్ అవ్వాలంటే కూడా కష్టం కదా. అలాగని చెప్పేసి ఎంత కష్టపడినా కుక్కతో ఒక బెత్తిడిలా అన్నప్పుడు ఒక్కొక్క దానికి బాగా యూస్ వచ్చేస్తున్నాయి, ఒక్కో దానికి యూస్ అస్సలు రావట్లేదు అనమాట. సరే నేను అనుకుండేదాన్ని అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అన్నీ చూసేసి ఒక్కొక్కరు పెట్టేవి చూసి ఏంటి వీళ్ళు వంటలు చేసుకుని పెట్టేసి అది పెట్టేసి ఇది పెట్టేసి బట్టలు ఉతికాను వంట చేశాను అది ఇది అని చెప్పేసి సోది చెప్తున్నారు అని చెప్పేసి అనుకుండేదాన్ని. ఈ మాత్రం దానికి వీడియోస్ పెట్టేసి వీళ్ళకి ఎలా మనీ వచ్చేస్తుంది ఏంటని అనుకుండేదాన్ని. కాకపోతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ బాధ ఆ పెయిన్ అనేది తెలిసిందనమాట. ఇంత తేలిగ్గా నేను మాట అనేసానా అని అనిపించింది. ఎందుకంటే ఒక వీడియో మనం పెట్టి ఆ వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేసి దానికి కాపీరైట్స్ పడినవి క్లై ఏవేవో పడినవన్నీ చెక్ చేసుకుంటూ చూసి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయాలన్నమాట. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది, ఇది జనాలకి రీచ్ అవుతుంది లేదా అనే ఆలోచన. బోల్డ్ యూట్యూబ్ ఒక వీడియో పెట్టాలంటే చాలా కష్టపడాలి. వాచ్ అదేంటంటారు వాయిస్ ఓవర్ ఇచ్చి పక్కన కాపీరైట్స్ ఏవి పడకుండా సైడ్ మ్యూజిక్స్ ఏవి లేకుండా సౌండ్స్ అవి కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. అవి ఉండడం వల్ల కాపీరైట్స్ పడతాయి, దానివల్ల మన ఛానల్ కూడా బ్లాక్ అవుతుంది. కాబట్టి ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది. చాలా ఈజీగా అనేసాను. అంటే ఛానల్ పెట్టకముందు అన్నాను, మళ్ళీ ఛానల్ పెట్టిన తర్వాత ఇలాగ అవన్నీ చేసినవన్నీ చూసి చేసి ఇంకా ఎప్పటికీ కొన్ని కొన్ని వచ్చేస్తున్నాయి, కొన్ని కొన్ని దాన్ని ఒక్కరోజు వీడియో పెట్టకపోవడం మానేసినా కూడా యూస్ పడిపోతున్నాయి. అలా అని చెప్పేసి అయితే కొన్నాళ్ళు డ్రాప్ అయిపోయాను. మళ్ళీ నాకు నేనే మోటివేట్ చేసుకొని అందరి వీడియోస్ ఇప్పుడు పాఠశాల భవానీ గారు ఉంటారు కదా, వాళ్ళు చూసుకొని అలాగే పార్వతి చూసుకొని మళ్ళీ నేను అదేంటి నాకు నేనే మళ్ళీ మౌంట్ చేసుకొని సరే నేను ట్రై చేద్దాం. ఇన్స్టాగ్రామ్లో అట్లా నాకు అకౌంట్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే జస్ట్ పిల్లల రీల్స్ కానీ జస్ట్ ఎక్కడికి మామూలుగా సరదాగా పెట్టేదాన్ని పెడతానమాట స్టేటస్లు అవి. సరే అక్కడ పెడుతున్నాను ఏమవుతుందిలే ఇప్పుడు ఇక్కడ కూడా ఇందులో కూడా అలాగే పెడదాము, ఇన్స్టాగ్రామ్లో మనకు మనీ వస్తుందా ఏంటా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ నాకు నేనే అనుకుని మోటివేట్ చేసుకొని మళ్ళీ యూట్యూబ్లో స్టార్ట్ చేశాను. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఎంతో కొంత మనీ వస్తుంది అనేసి చెప్పేసి అందరూ స్టార్ట్ చేస్తారు. నేను కూడా అలాగే స్టార్ట్ చేశానండి. అంటే మిషన్ పనితో పాటు ఇంకా అదర్ ఇన్కమ్ కూడా మనకి కావాలి, దీ ప్రతిదీ కూడా హస్బెండ్ మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి నాకు థాట్ అనమాట. ఎందుకంటే మా నాన్న మాకు ముందు నుంచి నేర్పిన తీరు అటువంటిది. అంటే ఎవరి మీద కూడా ఎక్కువగా డిపెండ్ అవ్వకూడదని. సిచ్యువేషన్ బట్టి ఒక్కోసారి కొన్ని అవుతుంటాయి, కానీ మ్యాక్సిమం చిన్న చిన్న అవసరాలు కూడా అని చెప్పేసి కిరాణా షాప్ కూడా చాలా కాలం రన్ చేయడానికి కూడా మా నాన్న రీజన్ అండి. ఆపేస్తాను ఆపేస్తాను అంటే ఒక టూ ఇయర్స్కి ఆపేస్తాను అంటే వద్దు, ఆడపిల్లవు కదా, ఆడపిల్ల ఉంది కదా, నీకు అవసరం ఏ దానికి ఎందుకు ఎవరి మీదైనా ఇది అవ్వాలి, నీకు ఉండాలి కదా అని మా నాన్న అలా చెప్పి చెప్పి ఒక టూ ఇయర్స్ ఎక్స్ట్రా నడిపాను. తర్వాత మా చెల్లి మా నాన్నకి తనకి ఇబ్బంది అవుతుంది పిల్లల తాటుతో చూడడం అని చెప్పేసి మా చెల్లి మా నాన్నకి చెప్పడం సడన్గా డ్రాప్ అయ్యి డ్రాప్ అయిపోయాను అనమాట. అలా అని చెప్పేసి నేను ఆగిపోలేదండి. ఇంట్లో నాకు తోచిన పని, నాకు వచ్చిన మిషన్ పని నేను కంటిన్యూగా చేస్తూనే ఉన్నాను. అలా కాకుండా ఇంకా దాంతోపాటు కూడా అందరూ నేను చెప్పాను కదా మీకు, పాఠశాల భవానీ గారివి అలాగే పార్వతి గారి చూసి సరే నేను కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి నాకు కూడా చాలామంది ఎంకరేజ్మెంట్ అయితే ఉందండి. ఎవరో అనేవారు వీడియోస్ తీసేస్తుంది, అలా పె అలా తీస్తుంది, ఇది పెద్ద చ అంటే మన రిలేటివ్స్లోనే చాలామంది ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు ఉంటారు. అలా చేసినా కొన్ని కొన్నిసార్లు బాధపడి, కొన్ని కొన్నిసార్లు కాంప్రమైజ్ అయ్యి కొంతమంది నాకు బాగా సపోర్ట్ చేసేవారండి. అలాగే చేస్తారు, ఎక్కడికి వెళ్ళినా తీయాలి, అలాగే అలాగే నాకు అందరూ చెప్పేవారు. సరే అలాగ అన్నీ చేసుకుంటూ వచ్చి ఒక్కోసారి డిలే పడిపోయినా, ఒక్కోసారి మళ్ళీ మామూలుగా అన్నీ అనుకొని కూడా స్టార్ట్ చేశాను. చాలాసార్లు ఆపి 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 ఇప్పటికైతే సరే ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నా పని నేను చేయాల్సిన పని. ఇదివరకు నేను అలాగే ఉండేదాన్ని అండి, ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నా పని నేను చేసుకెళ్తాను, నేను ఇలాగే చేస్తాను అనేటట్టు ఉండేదాన్ని. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం అది బెండ్ అయిపోవాల్సి వచ్చేదన్నమాట. ఇంకా సరే ఇప్పటికైతే ఇదంతా ఆపేస్తున్నాను, ఇక మీద నుంచి కంటిన్యూగా స్టార్ట్ చేద్దాము అని లెక్కలో ఈరోజైతే స్టార్ట్ చేశాను. ఇంకా మిషన్ పని కూడా చేశానండి. నాకు ఒకరు లాంగ్ ఫ్రాక్స్ ఇచ్చారనమాట. చెల్లెలు వస్తున్నారని చెప్పేసి చెప్పాను కదా, లాంగ్ ఫ్రాక్స్ ఇచ్చారనమాట. ఆ ఫ్రాక్స్ కూడా పికో చేసుకుంటూ వంటది స్టార్ట్ చేశాను. మీకు తెలుసు శారీ ఎంత ఉంటుందో అంత మనం లాంగ్ ఫ్రాక్స్కి పికో చేయాలి. ఎలా చూసుకుని ఒక్కొక్క ఫ్రాక్కి one fifty rupees hundred rupees తీసుకుంటారు. నేనైతే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటానండి. వన్ అవర్ కష్టపడితే టూ హండ్రెడ్ ఇలా వచ్చింది. అంటే ఒక్కోసారి మనం వన్ అవర్ కష్టపడినా టూ అవర్స్ కష్టపడినా ఒక్కోసారి అయితే రావు. కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఈ కస్టమర్ అయితే మాత్రం మనం ఎంత మెసేజ్ చేస్తే అంత కంపల్సరీగా ఇచ్చేస్తారు. ఇవి చేసుకుంటూ వంట పని అయితే చేసేసాను. ఇంకా మధ్యాహ్నం చెల్లి వాళ్ళు వచ్చి వాళ్ళ లంచ్ అది అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకొని బాబుగడికి అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాము అనమాట. చిన్న చిన్న ప్రాబ్లం ఉందనేసి, అదే హెల్త్ బాగాలేదని తీసుకొచ్చాము, లోటస్కి తీసుకొచ్చాము. ఇక్కడ డాక్టర్ కోసం మేమందరం వెయిట్ చేస్తున్నాం అనమాట. మా వాడు కొంచెం మొఖం పడేశాడు, అంటే కొంచెం గసిరానని చెప్పేసి మొఖం పడేశాడు. కానీ వాడికి నాకు అది అలవాటు అనమాట. వాడు తిడుతుంటాడు, నాకు నేను కొడుతుంటాను, వాడు తిడుతుంటాడు. ఇలాగ మా ఇద్దరేమో ఇంకా అలాగే ఉండదు, చాలా ఫ్రీగా ఉంటా. ఎక్కడికి వెళ్ళినా కూడా నాతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాడు. మీరు చాలా వీడియోలో చూసే ఉంటారు. తిరుపతి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాడు నేను ఎంత కొట్టుకున్నా ఇద్దరం ఒకే దగ్గర ఉంటాం. ఇద్దరికి నోర్లు చాలా పెద్దవి అనమాట. గొర్రె కషాయం నమ్ముతుంది అంటారు చూసారా, ఆ టైప్ మేమిద్దరం. మేము ఎంత కొట్టినా నా దగ్గరికే వస్తాడు. మా ఇద్దరు బాండింగ్ ఎందుకో మా చెల్లెల పాపతో కన్నా ఈడితో ఎక్కువ ఉంటుంది నాకు.
ఫోన్లో కానీ ఎక్కడ కానీ. ఇంకా హాస్పిటల్లో మేము అలా కూర్చున్నాం, డాక్టర్ గారి కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. తొలిసారి హాస్పిటల్కి లాస్ట్ మంత్ వచ్చినప్పుడు వీడికి ఏం చెప్పానంటే సినిమాకి వచ్చామని, హాస్పిటల్కి రానంటే సినిమాకి వచ్చామని చెప్పాను. హీరో ఎవరంటే వస్తారు చూడని అన్నాను. హీరో కోసం వెయిటింగ్ అనమాట. హీరో రాలేదు ఇటు దొడ్డని లాస్ట్లో లాస్ట్ మంత్ అడిగాడు. ఈ ఈ మంత్ అయితే అడిగి తెలిసిపోయింది కదా, ఇంకా వాడు అదేం అడగలేదనమాట. వెయిట్ చేస్తాం. ఇక్కడ నుంచి హాస్పిటల్ పని అయితే అయిపోయింది. ఇంకా వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్నారు. అక్కడ కూడా చెకప్ చేసుకుని వస్తాం, అంతా బాగానే ఉంది, ఇంకేం ప్రాబ్లం లేదు, పర్వాలేదు, మరి సిక్స్ మంత్కి ఒకసారి అలా అని చెప్పారనమాట. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బొంబాయి చట్నీ చేసి చపాతీ ప్రిపేర్ చేశాను. చపాతీ చేసుకొని ఆ తర్వాత ఏంటి అంటే ఇంకా స్వీట్ ఏదైనా చేయాలి. మధ్యాహ్నం అయితే స్వీట్ తీసుకొచ్చాను, ఇంకేదైనా చేద్దాం కదా స్వీట్ అని చెప్పి సేమియా చేశాను. ఈసారి సేమియా పాలు సేమియా తాగేస్తుందో తెలియట్లేదు, పాలు అయిపోతున్నాయో తెలియట్లేదండి. ఎన్ని ప్యాకెట్ పాలు వేసాను, వాటర్ అంటే ఎక్కువ వాటర్తో చేయను, కొంచెం వాటర్ వేసి ఎక్కువ పాలు వేసి చేస్తాను. చేసేదేనా ప్యాకెట్ పాలు వేసిన ఇంకా కావాలి కావాలి అంటుంది అనమాట. ఎంత వేసినా ఈసారి సేమియా మాత్రం పాలు తాగేస్తుంది ఏంటో నాకు డౌట్ వచ్చింది. అంత పాలైతే అయిపోయాయి అనమాట. మొత్తానికి మళ్ళీ పాలేసి మళ్ళీ పలుచగా చేసి వాళ్ళకైతే ప్రిపేర్ చేశాను. ఇంక ఈ లోపు మా పా మా చెల్లి అందరం కూర్చొని అసుకేసుకొని చపాతీలు అవి కాల్చుకుంటున్నాం అనమాట. ఈ డే ఇలా రొటీన్ డే ఇలా అయిపోయిందండి. నేను చెప్పాను కదా యూట్యూబ్లో స్టార్ట్ చేయడం వల్ల చిన్న చిన్నవి ఒడిదుడుకులు ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటారు చేస్తారు, అవన్నీ పడుతూ ఇది స్టార్ట్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అంటే ప్రత్యేకించి నాకు ఎవరు ఏమనలేదు, చిన్న చిన్నవి ఎక్కడో ఏవో అంటారు తప్ప ప్రత్యేకించి ఎక్కడ ఎవరు కూడా నన్ను ఒక మాట అనరండి. అత్తవారి సైడ్ అయినా కన్నవారి సైడ్ అయినా పర్వాలేదు, అంత హ్యాపీగానే ఉంటుంది. మా హస్బెండ్ కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారు, వీడియోస్ కూడా అది పెట్టుకు ఇది చెయ్యి అది చెయ్యి తిరిగి అతను నాకు సపోర్ట్ చేస్తారు అనమాట. మీరు నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుని నచ్చితే లైక్ కొట్టండి.